Hi friends, welcome to my channel RP's Kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో ఆలూ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. సో ఫస్ట్ ఇలా మనం ఆలుగడ్డల్ని సాల్ట్ వాటర్లో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొంచెం కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకొని మనం ఈ ఏదైతే సాల్ట్ వాటర్లో ఉంచామో ఆ ఆలు ముక్కలన్నింటినీ కూడా ఆయిల్లో వేయాలి. వేసి ఈ విధంగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలన్నమాట. అంటే కొన్ని కొన్ని వేయిస్తూ వేయించుకోవాలి, ఒకేసారి ఎక్కువగా వేయకూడదు. ఆ విధంగా వేయించినటువంటి ఆలు ఫ్రై పీసెస్ని మనం పక్కకు తీసుకోవాలి. సో పక్కకు తీసుకున్న తర్వాత అందులో కొంచెం ఆయిల్ అనేది ఉంటుంది కదా, ఆ ఆయిల్లోనే మనం ఏం చేయాలి అని అంటే కొంచెం తాలింపు గింజలు, లేదంటే ఎక్కువ ఆయిల్ ఉంది కాబట్టి ఎక్సెస్ ఆయిల్ ఉందని నేను వేరే కడాయి తీసుకున్నాను. అందులోనే కొంచెం ఆయిల్ తీసుకొని జీలకర్ర అండ్ తాలింపు గింజలు అనమాట, జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు వేసాను. సో వాటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. మినప్పప్పు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకున్న తర్వాత వాటిలో మనము కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఆలు ఫ్రైని వేసేసుకొని ఫ్రై చేసినటువంటి పీసెస్ని వేసుకొని దానిపైనుంచి సాల్ట్ చల్లుకోవాలి. సో సాల్ట్ చల్లుకొని కొంచెం మనం మసాలాలు కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా మనం సాల్ట్ యాడ్ చేసాము. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కొంచెం కారం కూడా వేసాను అనమాట. సో కొంచెం కారం వేసిన తర్వాత దాంట్లోకి ఇంకా మనము ధనియాల పొడి అండ్ గరం మసాలా వేద్దాము. సో ఇది వచ్చేసి ధనియాల పౌడరు. సో ధనియాల పౌడర్ వేసిన తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో వీటిని మనం మంచిగా అన్ని సాల్ట్ ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. సో మనం పప్పుచారులోకి కానీ సైడ్ డిష్గా, పప్పులోకి కానీ సైడ్ డిష్గా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ విధంగా మీరు ఫ్రై చేసుకున్నారంటే చాలా అంటే క్రిస్పీగా ఉంటాయి. ప్లస్ మనకి ఏమంటారంటే ఈ మసాలాలు అవన్నీ వేయడం వల్ల ఫ్లేవర్ కూడా బాగుంటుందన్నమాట. సో మీరు ఒకసారి ట్రై చేసి నాకు ఏ విధంగా వచ్చిందనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? So thank you very much.